అల్లం పచ్చడితో సూపర్గా ఉంటాయి.
సో ఫ్రెండ్స్, సో ఈరోజు మనం కనుక చూసుకున్నట్లయితే పెసరపప్పు గారెలు. ఇది ఎలా చేస్తారంటే ముందుగా పెసరపప్పు కొని నానబెట్టుకొని ఆ తర్వాత మిర్చి పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏం చేయాలని మిర్చి పట్టుకున్నాక అప్పుడు పిండిగా పిండి పిండి చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. వేడి వేడి చల్లటి వాతావరణంలో వేడి వేడి పెసరపప్పు గారెలు తింటే ఆ మజానే వేరు ఫ్రెండ్స్. అల్లపు చట్నీ.
ఆ
సో మీలో ఎంతమందికి ఇష్టం ఇష్టం ఫ్రెండ్స్ పెసర గారెలు? పెసర గారెలు అంటే ఎవరికి ఇష్టం లేని వాళ్ళు ఉండరు, అందరికీ ఇష్టమే.
Like, share, subscribe. Video కనుక నచ్చితే.
ఇవి మీకు ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియోని మీరు లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి చెప్పండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా వేడి వేడిగా కాలటానికి సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. ఇలా ఎర్రగా వచ్చేంత వరకు కాలాలి ఫ్రెండ్స్.
కట్లు పెడదు కానీ
ఈ విధంగా ఇలా తీసుకోవాలి ఫ్రెండ్స్, రెండు గరిటెలతో, ఫస్ట్ చిల్లుల గరిటెలతో, ఆ తర్వాత మామూలు గరిటెలతో తీసుకుని కాగితంలో వేసుకోవాలి ఫ్రెండ్స్.
వేస్ట్ ఉందని.
ఇది ఈ అల్లపు పచ్చడి, ఈ గారెలు ఆ కాంబినేషన్ ఫ్రెండ్స్. దీని దీంట్లో కనుక నంచుకొని తింటే అబ్బా, ఈ ఆ రుచే వేరే అబ్బా.
కారపొడి కూడా పెట్టించిన ఎల్లోది టమాటా పచ్చడి.
ఇది కారపొడి ఫ్రెండ్స్. ఈ కారపొడిలో నంచుకుంటే కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అను షేర్ అని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అల్లపు చట్నీ అను ఈ వేడి వేడి గారెలు కాంబినేషన్ ఫ్రెండ్స్. ఇవే ఇప్పుడునేమో మేము నంచుకొని తింటున్నాం ఫ్రెండ్స్. అబ్బా సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా తింటే స్వర్గమే స్వర్గము. దీని ముందు ఏమీ పనికిరావు ఫ్రెండ్స్. బాబే కీర్తనయ్య.